నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్.
నమస్తే.
సార్, వారాహి నవరాత్రుల్లో చివరి రోజు శుక్రవారంతో వచ్చింది. శుక్రవారం నవమి.
రైట్.
సో మరి చివరి రోజున ఏం చెయ్యాలి? 9 days కూడా మేము చేయలేకపోయాం, 8 days కూడా మేము చేయలేకపోయాం. లాస్ట్ ఒక్క డే చేయొచ్చా? నవమి రోజు ఒక్కరోజు అమ్మవారిని కొలవచ్చా? ఇట్లా రకరకాల ప్రశ్నలు ఉంటాయి. అయితే శుక్రవారంతో ఎండ్ అవుతోంది కాబట్టి మరి కలశ స్థాపన చేసుకుని ఒకవేళ ఈ నవరాత్రులు చేసిన వాళ్ళకి శుక్రవారం కలసం తీయాలంటే ఒక శంఖ ఉంటుంది. శనివారం తీయాలా, ఎప్పుడు తీయాలి, ఇత్యాది విషయాలు డెఫినెట్ గా రకరకాల సందేహాలు ఉంటాయి. ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా. అయితే ఇక్కడ మనకేంటంటే 9 రోజులు ఒక పద్ధతిగా చేసుకొచ్చిన వాళ్ళు 9 రోజులు కూడా ఒక్కొక్క రూపంలో ఈవిడ్ని కొలవటం అనేది జరుగుతుంది. అయితే ఇందులో మనకేంటంటే నిర్దిష్టంగా అందరూ కూడా ఒకటే రకమైన విధానాన్ని, అంటే ఇప్పుడు జనరల్‌గా దసరాలకు వచ్చేప్పటికి ఏంటంటే ఎక్కువ శాతం మనం అందరం కూడా
ఒకేలాగా విజయవాడ కనకదుర్గ
అక్కడి నుంచి అలా మొదలెడతాం. కానీ ఇక్కడ ఈవిడ దగ్గరికి వచ్చి అంటే కొంతమంది ఒక్కొక్క పద్ధతిలో అంటే లఘువార
అంటే సప్తమాతృకల్లా చూస్తారా లేకపోతే అష్టమాతృకల్లా చూస్తారా వారాహిని?
సప్తమాత
సప్తమాతృకలే. మరి అప్పుడు ఏడే కదా, ఇంకొక అమ్మవారు ఎవరు? ఇంకో ఇద్దరు.
అంటే ఈ కాదు, అంటే అమ్మవారి రూపాలు ఇప్పుడు కిరాత వారాహి, లఘు ధూమ్ర వారాహి, అలా 9 ఉంటాయి.
అప్పుడు 9 ఉన్నాయి. ఓకే ఓకే, 9 రకాలు. రైట్.
అలా బృహత్ వారాహి,
సప్తమాతృకల్లో ఒకరు వారాహి.
సప్తమాతృకల్లో పంచమి ఈవిడ, 5వ శక్తి ఈవిడ. సో అందుకని మనకి ఏంటంటే ఇక్కడ చాలామంది కాంట్రవర్సీలు చేశారు కదా. ఇప్పుడు కాకపోతే మనం ఎంత వివాదాస్పదం చేసినప్పటికీ కూడా రోజు రోజుకి వారాహి దేవుని పూజించే వాళ్ళు పెరుగుతున్నారు తప్ప తరగట్లేదు.
కాంట్రవర్సీ చేశారు కాబట్టే పెరుగుతున్నారంటంలో కూడా అతిశయోక్తి లేదేమో అనిపిస్తుంది నాకు.
రైట్.
అమ్మవారిని పూజించొద్దు పూజించొద్దు అని. కాకపోతే
కానీ మీరు గమనిస్తున్నట్టయితే కనుక ప్రతి ఏడాది కూడా చాలా దగ్గరైపోయారు.
పెరుగుతున్నారు.
ఇప్పుడు మీకు అంటే ఒక్కొక్క ఇది కూడా నన్ను అడిగితే అంటే మనం దేవుళ్ళ జాతకాలు కూడా పరిశీలిస్తే
<laughs> అయ్య బాబోయ్.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క శతాబ్దంలో రాజ్యం వెళ్తారు. అంటే కొన్నాళ్ళ దాకా మనం షిరిడి సాయిబాబా అనుకున్నాం, కొన్నాళ్ళంతా అయ్యప్ప స్వామి అనుకున్నాం. సో ఇప్పుడు మీరు కనుక గమనించినట్టయితే గత 2-3 ఏళ్ళుగా వారాహిదేవి చాలా చొచ్చుకుపోతుంది ఆవిడ.
అవును, వారాహి. అవును అవును.
సో ముఖ్యంగా
మీరేమంటారు యాజ్ అస్ట్రాలజర్ చెప్పండి, వారాహి దేవిని కొలవచ్చా?
కొలవాలనే చెప్తున్నాం మనం. ఇక్కడ మనం చెప్పే ఖచ్చితంగా ఎందుకు నొక్కి వక్కానించడం అనేది ఏంటంటే కనుక ఏదైనప్పటికీ కూడా మనం వరాహ కల్పం, శాతవరాహ కల్పం అని చెప్పి మనం శాతవరాహ రూపంలోనే మనకి ఆవిడ సిద్ధేశ్వరానంద భారతి వారి యొక్క శిష్యురాలు అక్కడ తిరుపతి దగ్గర పీఠం ఉంది, అందులో శాతవారాహి రూపమే ఉంటుంది.
<laughs> నొక్కి వక్కానిస్తున్నారు ఆయన. అవును. అవునా? ఓకే.
సో వారాహి ఎవరు? ఆదివరాహుడి యొక్క భార్య. అంటే అసలు సప్తమాతృకులు ఎవరు?
రైట్.
వీళ్ళందరూ కూడా స్త్రీ స్వరూపులు. బ్రహ్మ బ్రాహ్మణి.
బ్రాహ్మిణి, చాముండి.
బ్రహ్మ అంటే బ్రహ్మ యొక్క స్త్రీ రూపం బ్రాహ్మణి, విష్ణు యొక్క రెండవ అంశ వైష్ణవి, అలా మహేశ్వరి,
అవును, బ్రాహ్మణి, అవును. వైష్ణవి, అవును. మహేశ్వరి, అవును.
మరి కుమారస్వామి కౌమారి, సో ఇంద్రుడి యొక్క భార్య ఇంద్రాణి.
కౌమారి, <laughs> ఐంద్రి, ఇంద్రాణి.
అలా సప్తమాతృకలు ఉన్నాయి మనకి. సో వీళ్ళేమి వాళ్ళకి అతీతులేం కాదు, వాళ్ళ అర్ధనారీశ్వరులు అంటే అర్ధభాగం వీళ్ళే కదా. సో అందుకని ఖచ్చితంగా కొలవాలి, తప్పేముంది. నువ్వు మనం గోవిందుని కొలిచినప్పుడు గోవింద భార్యగా కొలవాలి.
అవును, కొలవాలిగా. లక్ష్మీదేవే వరాహి అంటే లక్ష్మీయే.
లక్ష్మీ అంశే ఆవిడ.
అండ్ ప్రొటెక్షన్ చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అమ్మవారి ప్రొటెక్షన్ అని కూడా వింటూ ఉంటాం.
చాలా ఇప్పుడు మీకు చెప్పబోయేది కూడా, ఇప్పుడు లాస్ట్ రోజు నేను చెప్పేది కూడా అదే వజ్రవైరోచిని అని చెప్పి
వజ్ర వైరోచిని.
ఈవిని కీర్తిస్తాం మనం. లాస్ట్గా అసలు ముగించాల్సింది వజ్రవైరోచనితో. సో వజ్రవారాయి అన్న వజ్రవైరోచని అన్న ఒకటే నామం అది. ఈవిడి పూజించడం వల్ల ఏంటంటే, ఈ రూపాన్ని పూజించడం వల్ల ఏంటంటే ఎలాంటి దుర్భరమైన రోగాలు ఉన్నా కూడా మన శరీరం వజ్రతుల్యం అవుతుంది అని చెప్పి.
బా బాబా
సో తర్వాత రెండోది ఏంటంటే అనేక మంది అప్పట్లో సాధువులందరూ కూడా, ముఖ్యంగా ఈ కుత్తాలం పీఠాధిపతిని ఎవరైతే స్థాపించిన ఆయన ఉన్నారో ఆయన మౌనస్వామి. వీళ్ళు ఈ యొక్క వజ్రవైరోచని ఆరాధించి వాళ్ళు 300 సంవత్సరాలు 200 సంవత్సరాలు కూడా బతకగలిగారని.
బాబా బాబా.
సో అందుకని ఒక వజ్రం అవుతుందని చెప్పి.
కాయం అంత వజ్రం అయిపోతుంది.
అందుకని ఆంజనేయుడు మనం ఎలాగైతే మన ఇంద్రుడి యొక్క ఆయుధం వజ్రాయుధం, సో అలాగే ఆంజనేయుడు కూడా ఇప్పుడు రమ్యభారతి గారు అదే అంటారు.
అవును.
వాడు ఆంజనేయుడిని మనం అంతా కూడా అంటే బెంగాల్లో వాకి బా పలుకుతారు కొన్ని కొన్ని చోట్ల. అందుకని అసలు వజ్రంగ బలి అనేది కాస్త బజరంగ్ బలి అయిందని.
బజరంగ్ బలి. ఓ ఓకే.
సో అలాంటి వజ్రంత్వం వచ్చేది శరీరానికి. సో అందుకని ఇవాళ మనం చిన్న చిన్న వాళ్ళం కూడా మనం అనేక రకాల రోగాలతో గట్టిగా 4 అడుగులు వేస్తే మనం అలసిపోతాము, ఆయాసపడతాం, లేదా కాళ్ళ నొప్పులు వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి.
అవును అవును అవును.
సో అందుకని రోగం బాగుంటే మన కాన్సన్ట్రేషన్ దేని మీదకైనా ఉంటుంది. మన ఆరోగ్యం ఉంటేనే కదా దేని మీదైనా సమయానికి లేవగలుగుతాం, సమయానికి చేయగలుగుతాం.
ఆరోగ్యం బాగుంటాయి. అవును.
అందుకని చివరిగా ఈవిడికి ఇచ్చారు మనకి ఆరోగ్యం కావడం కోసం అని చెప్పి ఈ వజ్రవైరోచని కొలవటం అనేది ఇచ్చారు. కనుక ఆవిడ్ని పూజించటం అనేది. తర్వాత రెండోది మీకు శంకరాచార్య స్పష్టంగా చెప్తారు, సమాజంలో ఎక్కడైనా చెడ్డ కొడుకులు ఉండొచ్చేమో కానీ చెడ్డ తల్లులు ఉండరు అని.
<laughs> అవును
సరే ఇప్పుడు కలియుగంలో పక్కన పెడదాం, కానీ అసలు మామూలుగా అయితే ఎందుకంటే తల్లిని కొలిచి పాడైపోయేవాడు ఎవడు ఉంటాడు?
అవును అవును.
మీరు వారాహిదేవిని తల్లి అనుకున్నప్పుడు ఆ సప్తమాతృక అంటే మాతృకులు అంటే ఎవరు? తల్లులేగా.
అంతే కదా.
మరి తల్లిని మీరు తల్లి మీద ద్వేషం చూపించడం ఏంటి
అదే చూపించండి అని ప్రేరేపించడం ఏమిటి?
కదా?
మీరు వారాహి గురించి మాట్లాడండి, మీ సంగతి ఏంటో చూస్తామనడం ఏమిటి?
అదే కదా, <laughs> ఆవిడకి తెలుసు ఎవరి సంగతి చూడాలా, అదే కదా ఆవిడకి తెలుసు కదా ఎవరిని ఎలా చూడాలి అనేది.
<chuckles> ఎవరి సంగతి ఎవరు చూస్తారు? <laughs> అందరి సంగతి చూసేవాడు ఒకడు ఉన్నాడు. <laughs>
సో ఖచ్చితంగా నాకు చాలా ఏమంటే మనసుకి చాలా ఉల్లాసము, ఉత్సాహము, సంతోషము ఇచ్చే దేవతల్లో ఆవిడొకళ్ళు వారాహిదేవి.
వారాహి.
సో కొలవాల్సిన అవసరం కూడా ఉంది, ఎందుకంటే మన మన్వంతరమే అది కాబట్టి ఖచ్చితంగా కొలవాల్సిన అవసరం అయితే ఉంది కూడా వారాహిదేవిని.
రైట్. రైట్.
తర్వాత రెండోది ఏంటంటే మనకు వచ్చే సమస్యలన్నీ వాటితో ముడిపడి ఉన్నాయి. ఇంటి సమస్యలు ఉంటాయి, ఎక్కువ ఏదైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వాటన్నిటికీ కూడా మరి ఇప్పుడు నేను చేశానంటే కనుక అంటే 9 రోజులు అంటే 9 అవతారాలు నేను చేయటం కాదు, ఎప్పుడు కూడా నేను మొదటి నుంచి ధూమావతిని చేస్తాను కాబట్టి ధూమ్రవారాయి సంపుటీకరణ మంత్రం ఉంటుంది. సో అలా ధూమ్రవారాయి చేశాను. సో అలా ప్రతి ఒక్కరు ఏదో ఒక రూపంలో కొలవచ్చు. కొంతమందికి ఇప్పుడు మన ఈ ఎవరైతే ఈ జ్యోతిష్యం చెప్పాలనుకునే వాళ్ళకి కానీ లేదా ఈ సాధకులకు కానీ అలాంటి వాళ్ళకి స్వప్నవారాహి
స్వప్నవరాహి పనిచేస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా కళ్ళకు వచ్చి ఆవిడ చెప్తుంది. తర్వాత చాలామందికి తేలిగ్గా అనుభవంలోకి వస్తుంది ఈవిడైతే, ఏదో రూపంలో ఖచ్చితంగా ప్రత్యక్షం అవుతుంది ఆవిడ. కాకపోతే మనం గమనించగలగాలి ఆ అనుభవాన్ని. సో అందుకని వారాహిని పూజించటం అనేది చాలా తేలిక, పైగా అంత నియమనిష్టలు కూడా ఏం పెట్టలేదు. సో అందుకని హాయిగా కొలవండి.
మరి మరి ఏం చేయమంటారు చివరి రోజున శుక్రవారం కాబట్టి ఎప్పుడు అంటే సాయంత్రం పూటే చెప్తూ ఉంటారు నవరాత్రులు అని అంటే.
అది ఇప్పుడు మీరు ఇందాక అడిగిన ప్రశ్నల్లో కూడా మనం ఏంటంటే 9 రోజులు రాత్రులు పూర్తవ్వాలి కాబట్టి నిజానికి శనివారం నాడు మనం కలశం కలపటం అనేది
శనివారం నాడే కలసం తీయాలి ఒకవేళ కలశ స్థాపన చేస్తే.
చేస్తే, ఎందుకంటే 10వ రోజు మనం అది తీయాలి, ఎందుకంటే 9 రోజులు పూర్తిగా మనం చేయాలి కాబట్టి నవరాత్రులు చేయాలి కనుక.
ఓకే.
సో శనివారం చేయడానికి ఆక్షేపణ లేదు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సో అందుకని కలశం తీసే వాళ్ళందరూ కూడా శనివారం నాడు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇక తర్వాత ఈరోజు మనం చేయాల్సింది ఏంటి అంటే కనుక ఈరోజు పెద్దగా మీరేమీ చేయాల్సింది ఏం లేదు, ఒకటే చిన్న మంత్రం ఉంటుంది. అది ఏంటి అంటే కనుక ఓం హ్రీం గ్లౌం హూం
హ్రీం గ్లౌం హూం.
వజ్రవైరోచన్యే నమః.
ఓకే.
ఓం హ్రీం గ్లౌం, గ్లౌం అనేది అసలు అన్ని మంత్రాల్లో కూడా రిపీట్ అవుతుంది ఈవిడిది.
గ్లౌం.
గ్లౌంకారం వారాహి మంత్రంలో వారాహి బీజం.
వారాహి. వారాహి బీజమా?
హ్రీము గ్లౌము ఆవిడ అన్నిట్లో ఎక్కువ పునరావృతం అవుతూ ఉంటాయి మీరు ఏ వారాహి తీసుకున్నా కూడా. సో అందుకని అది ఉంటుంది. హూమ్ అనేది ఒకటి
హూమ్ అన్నారు కదా. ఓం హ్రీం గ్లౌం హూం వజ్ర వైరోచిన్యే నమః.
రైట్. వజ్రవైరోచన్యే నమః, రోచన్యే నమః, నై అనేది వస్తుంది అన్నిటికీ, అది నమః అనేది ఒకటి.
వజ్ర వైరోచిన్యై నమః.
లేదు ఆవిడ గాయత్రి ఉంటుంది. ఓం విష్ణు వల్లభాయ విద్మహే వసుంధరాయ ధీమహి తన్నో వజ్రవైరోచని ప్రచోదయాత్, అది కూడా తేలిగ్గానే ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా 108 సార్లు మనం చెప్పేది. సో ఇవి చదువుకుని తర్వాత మీరు ఈరోజు పానకం వడపప్పు నివేదన చేస్తే చాలా పెద్ద పెద్ద భారీగా మీరు పెట్టవలసినవి కూడా అవసరమే లేదు.
రైట్.
ఈ రకంగా పెట్టుకుని చేయటం అనేది. తర్వాత ఏదైనా సరే ఇదే రోజు మనం సాధనగా మొదలెట్టాలనుకుంటే కనుక ఒక అద్భుతమైన, అది అందరికీ అవ్వకపోవచ్చు, కానీ ఎవరికైతే సూర్యకిరణాలు ప్రత్యక్షంగా పడతాయో, కొంతమంది వీళ్ళకి ప్రత్యక్షంగా పడుతూ ఉంటాయి కదా, ఆ పడేవాళ్ళు కొద్దిగా మన చిన్న పాత్రలో, రాగి పాత్రలో కానీ ఏదైనా సరే నీళ్లు పెట్టి అక్కడ ఎదురుకుండా కూర్చుని ప్రతిరోజు కూడా 27 సార్లు చదివి ఈ మంత్రం, ఆ నీటిని తాగితే ఇంకా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దేహం వజ్రం అవుతుందండి.
తూర్పు గుమ్మం ఉంటే అవును. అబ్బా.
సో అలా చేసుకునే అదృష్టం ఉన్న వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఒకవేళ అలా లేకపోతే పైన మేడెక్కైనా చేసుకోవచ్చు.
ఎక్కడ అలా సౌలభ్యం ఉన్న వాళ్ళకి
27, అవును, 27 సార్లు అంటే 2 నిమిషాలకు మించి పట్టదు.
ఖచ్చితంగా 2 నిమిషాలు కూడా పట్టదు గట్టిగా చెప్పాలంటే.
పట్టదు. సో
సో అయిపోతుంది హాయిగా. వాళ్ళ దేహం మనకి రోగాల కోసం ఆ మాత్రం ఏమంటాం, డాక్టర్ల దగ్గరికి వెళ్ళి పరిగెత్తి అది ఏ రోగమో తేల్చకుండా లక్షలు లక్షలు పోగొట్టుకునే కన్నా ఇది చాలా లక్ష్యమైన పద్ధతి కదా.
నయం అవ్వటానికి. అవును అవును అవును. పిల్లల కోసం కానీ లేకపోతే ఇంట్లో చేయలేని వాళ్ళు, అంటే మంత్రం చేయలేని వాళ్ళు, వాళ్ళ కోసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసి ఆ నీళ్ళని ఇవ్వచ్చా?
అందుకే ఆ నీరుని వాళ్ళకి ఎవరైతే రోగగ్రస్తులు అనుకుంటున్నామో వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళ దేహం వజ్రతుల్యం అవుతుంది అని చెప్పి.
ఇవ్వచ్చా? రైట్ రైట్.
అంటే మనం ఏమంటే కొన్ని కొన్ని అత్యాస అనేది ఒకటి, అంటే ఏదైనా సరే క్యాన్సర్ లాంటివి అతి ముదిరిపోయిన వ్యాధులు తగ్గాలి అంటే కనుక దానికి ఏదైనా సరే బాగా అత్యంత సిద్ధ పురుషులైతే తప్ప కాదు.
అవును అవును అవును
కానీ కొద్దిగా వ్యాధి మొదల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది అక్కడ నిరోధింపబడడానికి శక్తి ఉండడానికి అది ఓకే.
అవును. వ్యాధి రాకుండా prevention is better than cure అంటారు కదా, అదే అదే ప్రివెన్షన్ లా పనిచేస్తుంది.
అది అసలు ఎలా, అది అసలు అది ఎలాగ రోగం రాకుండా ఎలా కాపాడుతుంది అది వేరే విషయం. నేను రోగం వచ్చిన వాళ్ళ సంగతి కూడా చెప్తున్నాను నేను.
Yeah, got it. <laughs> రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు.
So అది
లాస్ట్ డేని ఖచ్చితంగా అందరూ వినియోగించుకున్నందున అది వారాహి అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి శుక్రవారము ఖచ్చితంగా అందరూ కూడా వినియోగించుకో.
రైట్. నవమి అమ్మవారి సంఖ్య అదే కదా.
నవమి, <laughs> నవమి కూడా అమ్మవారికి,
అంటే ఎలాగ నవమి అసలు అమ్మవారికి నవమి 9 సంఖ్యను అమ్మవారికి ఇస్తాం.
నవమి, నవ సంఖ్య. రైట్.
అది.